వైశాఖ పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి ఏమి సమర్పించాలి? హిందూ మతంలో పౌర్ణమి తిథికి ప్రత్యేక స్థానం ఉంది. అయితే వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమి లక్ష్మీదేవికి ఇష్టమైన రోజుగా చెబుతారు. ఈ ఏడాది వైశాఖ పౌర్ణమి మే పన్నెండున వచ్చింది. ఈ రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన కొన్ని వస్తువులను సమర్పించడం వల్ల ఇంట్లో ఆనందం, శ్రేయస్సు, సంపద నెలకొంటాయని నమ్మకం. ఈ రోజు సంపద ఆదిదేవత లక్ష్మీదేవి అనుగ్రహం కోసం వైశాఖ పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి ఏమి సమర్పించాలో తెలుసుకుందాం. హిందూ మతంలో పౌర్ణమికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున పవిత్ర నదిలో స్నానం చేసి దానాలు చేయడం ద్వారా పుణ్య ఫలితాలను పొందుతారని నమ్మకం. మతపరమైన దృక్కోణంలో వైశాఖ పున్నమి చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. వైశాఖ మాసం విష్ణువు ఆరాధన, దాన ధర్మాలకు చాలా ఫల విఫలితమైనదిగా పరిగణించబడుతుంది. అటువంటి పరిస్థితుల్లో వైశాఖ పూర్ణిమ రోజున స్నానం చేయడం, దానాలు చేయడంతో పాటు శ్రీ మహావిష్ణువును పూజించడం వల్ల సమస్యల నుంచి బయటపడవచ్చు. ఈ సంవత్సరం వైశాఖ పౌర్ణమి రెండు వేల ఇరవై ఐదు మే పన్నెండున వచ్చింది. పున్నమి రోజున సంపదకు దేవత అయిన లక్ష్మీదేవిని, విష్ణువును పూజించే సంప్రదాయం ఉంది. ఈ రోజున లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఇంట్లో అదృష్టం, శ్రేయస్సు కలుగుతాయి. అటువంటి పరిస్థితుల్లో వైశాఖ పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి తనకు ఇష్టమైన వస్తువులు సమర్పించాలి. వీటిని సమర్పించడం ద్వారా లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. ఇంట్లో సంపదకు, ఆహారానికి ఎప్పుడూ కొరత ఉండదు. వైశాఖ పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి ఏమి సమర్పించాలంటే బాదుష. వైశాఖ పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి బాదుష సమర్పించాలి. దీని వలన లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. బియ్యం పాయసం. లక్ష్మీదేవికి పాయసం అంటే చాలా ఇష్టం కనుక వైశాఖ పౌర్ణమి రోజున అమ్మవారికి ఖచ్చితంగా మఖానాతో లేదా బియ్యం పిండితో చేసిన బియ్యంతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా సమర్పించాలి. స్వీట్లు. వైశాఖ పౌర్ణమి రోజున తెల్లని రంగు స్వీట్లు లేదా పాలతో చేసిన కోవా వంటివి లక్ష్మీదేవికి సమర్పించాలి. కొబ్బరికాయ. వైశాఖ పౌర్ణమి రోజున సంపద దేవతకు కొబ్బరికాయను సమర్పించండి. ఇది ఇంట్లో ఆనంద, శ్రేయస్సును కొనసాగిస్తుందని నమ్ముతారు. తామర పువ్వు. తామర పువ్వు లక్ష్మీదేవికి చాలా ప్రియమైనది. అటువంటి పరిస్థితిలో వైశాఖ పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి తామర పువ్వును ఖచ్చితంగా సమర్పించండి. వైశాఖ పౌర్ణమి ప్రాముఖ్యత ఏమిటి? వైశాఖ పౌర్ణమి రోజున గంగా నది లేదా ఇతర పవిత్ర నదుల్లో స్నానం చేసి దానం చేయడం వల్ల పుణ్యఫలం లభిస్తుందని వై విశ్వాసం. వైశాఖ పౌర్ణమి రోజున బట్టలు డబ్బు, ఆహార ధాన్యాలు, పండ్లు దానం చేయడం వల్ల సంపద, శ్రేయస్సు కలుగుతుంది. దీనితో పాటు ఈ రోజున పాత్రలు, ధాన్యం, తెల్లని వస్త్రాలు దానం చేయడం కూడా ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. వైశాఖ పౌర్ణిమను బుద్ధ పౌర్ణిమ అని కూడా అంటారు. బౌద్ధ గౌతమ బుద్ధుడు ఈ రోజున జన్మించడని చెబుతారు.